నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
కేసీఆర్ ఫామ్ హౌస్ మంత్రాంగం ఏమాత్రం వర్కౌట్ కావడం లేదా? ఆయన ఇస్తున్న భరోసా ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా ఆపలేకపోతున్నాయా? ఫామ్ హౌస్కు వెళ్ళి వచ్చిన వాళ్ళు, కేసీఆర్ నేరుగా ఫోన్లో మాట్లాడి బుజ్జగించిన వాళ్ళు కూడా పక్క చూపులు చూస్తుండడం దేనికి సంకేతం? కేసీఆర్ మ్యాజిక్ వాళ్ళ మీద పని చేయడం లేదా? లేక ఆయన ఇలా చెప్పడం మామూలేనని అనుకుంటున్నారా? అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది?
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను కేసీఆర్ ఫామ్ హౌస్ కు పిలిపించి భోజనం పెట్టి బుజ్జగించి పంపుతున్నా అవేవీ వర్కౌట్ అవుతున్నట్టు కనిపించడం లేదన్న చర్చ మొదలయ్యింది తెలంగాణ రాజకీయ వర్గాల్లో. స్వయంగా కేసీఆర్ చెబుతున్న మాటలు నేతల్లో భరోసా నింపలేకపోతున్నాయా, లేక ఆయన్ని వాళ్లు నమ్మడం లేదా అన్న గుసగుసలు వినిపిస్తున్నాయట. కేసీఆర్ ని కలిసి ఆయన చెప్పేవన్నీ వినివచ్చాకే ఎమ్మెల్యేలు పార్టీ మారుతుండటం చర్చనీయాంశమయ్యింది. అసలు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఎమ్మెల్యేలను కాపాడుకోవడం గులాబీ అధినేతకు సవాలేనన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిలో తాజాగా జాయిన్ అయిన చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య కూడా ఉన్నారు. త్వరలో మరికొంతమంది శాసనసభ్యులు కూడా కారు దిగేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అసలు కాంగ్రెస్ లో చేరడానికి 3 రోజుల ముందే ఫామ్ హౌస్ లో కేసీఆర్ ని కలిసి వచ్చారు కాలె యాదయ్య. ఎవరు పార్టీ మారినా తాను మాత్రం మారే ప్రసక్తే లేదంటూ నాడు కేసీఆర్ కి చెప్పి వచ్చారని, కానీ 3 రోజుల్లోనే ఢిల్లీ వెళ్లి సీఎం సమక్షంలో కండువా మార్చారంటే కేసీఆర్ మీద నమ్మకం లేకనేనా అన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. 2014లో కాంగ్రెస్ పార్టీ నుంచి చేవెళ్ల ఎమ్మెల్యేగా గెలిచారు యాదయ్య. ఆ తర్వాత బీఆర్ఎస్ లో చేరారు. 2018, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున చేవెళ్ల నుంచి పోటీ చేసి హ్యాట్రిక్ కొట్టారాయన. తాజాగా తిరిగి పాత గూటికి చేరిపోయారు. ఇక పార్టీ మారే ఎమ్మెల్యేల లిస్టులో ఇప్పుడు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పేరు గట్టిగా వినిపిస్తోంది. నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే పార్టీ మారాలని కార్యకర్తలు కోరుతున్నట్టు చెబుతున్నారు కృష్ణమోహన్. దీంతో 1-2 రోజుల్లో ఆయన కూడా కాంగ్రెస్ గూటికి చేరడం ఖాయంగా కనిపిస్తోందంటున్నారు పరిశీలకులు. కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ ని వీడుతారంటూ వారం క్రితమే లీకులు వచ్చాయి. ఆ సమయంలో పార్టీ మారవద్దని కేసీఆర్ చెప్పినట్టు ప్రచారం ఉంది. గద్వాల ఎమ్మెల్యే ఫామ్ హౌస్ కు వెళ్లి కేసీఆర్ ని కలవకుండా ఫోన్లో మాట్లాడారట. ఆ సందర్భంగా తాను పార్టీ మారబోనని చెప్పినట్టుగా తెలిసిందే. కానీ ఇప్పుడు మాత్రం మార్పు మంచిదేనని అనుకుంటున్నట్టు వార్తలు రావడంతో అసలు కేసీఆర్ మాటలను పార్టీ ఎమ్మెల్యేలు పట్టించుకోవడం లేదా అన్న చర్చ మొదలయ్యింది రాజకీయ వర్గాల్లో. ఆయన స్వయంగా రంగంలోకి దిగి బుజ్జగిస్తున్నా ప్రయోజనం ఉండటం లేదంటే ఇది ఇంకెంత దూరం వెళ్తుందోనన్న కంగారు పెరుగుతోందట. ఇన్ని సవాళ్ల మధ్య పార్టీని కాపాడుకోవడం ఎలా అన్న టెన్షన్ కూడా మొదలైందట కొందరు కారు పార్టీ నేతల్లో.